మే 15వ తారీఖు నుంచి సరస్వతీ నదికి పుష్కరాలు ఉన్నాయి. ఈ సరస్వతీ నదిని మనం బదరిలో చూడవచ్చు. ప్రత్యేకించి అది కొద్ది ప్రదేశం మాత్రమే ఉండి అది గంగానదిలో కలుస్తూ ఉంటుంది.
గురుగారు, ఈ విశ్వావసునామ సంవత్సరంలో గ్రహణాలు ఎప్పుడెప్పుడు వస్తున్నాయి? ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
ఈ సంవత్సరం సెప్టెంబర్ 7వ తారీఖున సంపూర్ణ చంద్రగ్రహణం ఉంది. ఈ గ్రహణానికి సంబంధించి కర్కాటక, వృశ్చిక, కుంభ, మీన రాసుల వారు దానాలు అంటే సూర్యబింబం, నాగబింబం సువర్ణంతోను, చంద్రబింబం వెండిలోను, అలాగనే నువ్వులు, వస్త్రం మొదలైనటువంటి ధాన్యాలు, ఆవు నెయ్యి, రాగి పాత్ర మొదలైనటువంటి వాటితో దానం చేయాలి గ్రహణ సమయంలో అన్నమాట. అలాగనే ఇది దోష ఫలితాన్ని ఇచ్చేదిగా ఉంది కాబట్టి అక్కడి నుంచి 6 మాసాల పాటు దాని ప్రభావం ఉంటుంది కాబట్టి ప్రతిరోజు కూడా సూర్యునికి చంద్రునికి నమస్కారం చేసుకుంటూ అర్ఘ్యప్రదానం చేస్తూ ఉన్నట్లయితే ఈ దోషాలను మనం అధిగమించవచ్చు. అలాగే మిథున, సింహ, తుల, మకర రాశుల వారికి మధ్యమంగా ఉంది. మేష, వృషభ, కన్య, ధనుస్సుల వారికి శుభప్రదంగా ఉంది. అలాగే రెండో గ్రహణం మార్చి 3వ తారీఖు 2026 సంవత్సరం ఉంది. ఆ రోజున ఉన్నటువంటి చంద్రగ్రహణం అది కూడా దానివల్ల వచ్చేటువంటి ఫలితాలను గమనించినప్పుడు సింహ, కన్యా, మకర, వృషభ రాశుల వారికి అధమ ఫలితం ఉంది కాబట్టి వీరు సూర్యబింబాన్ని, నాగబింబాన్ని స్వర్ణంతోనూ, అలాగే చంద్రబింబాన్ని వెండితోనూ, అలాగే రాగి పాత్ర, ఆవు నెయ్యి, వస్త్రము, నువ్వులు మొదలైనటువంటి పదార్థాలని దానం చేయాలి. ధనుస్సు, కుంభం, మేషం, కర్కాటకం ఈ రాసుల వారికి మధ్యమ ఫలితం ఉంది. తులా, వృశ్చికము, మీనము అనేటువంటి 3 రాసుల వారికి శుభ ఫలితం ఉంది కాబట్టి దోషప్రదంగా లేదు.
గురుగారు, ఈ సంవత్సరం మూఢాలు ఎప్పుడున్నాయి?
ఈ సంవత్సరం జూన్ 10వ తారీఖు నుంచి జూలై 8వ తారీఖు వరకు గురుమూఢం ఉంది. అలాగే డిసెంబర్ 8వ తారీఖు నుంచి ఫిబ్రవరి 6వ తారీఖు వరకు శుక్ర.